భాగ్యలక్ష్మీదేవి కొలువైన నగరం మన భాగ్యనగరం. ఇతిహాస పుటలను తిరగవేస్తే శ్రీ ఉత్తరాది మఠానికి భాగ్యనగరానికి గల సంబంధం స్పష్టమవుతుంది. శ్రీ సత్యవ్రత తీర్థ శ్రీపాదుల వారు శ్రీ సత్యనిధి తీర్థులకు ఆశ్రమ ప్రదానం చేసింది మన భాగ్యనగరంలోనే. అలాంటి ఈ నగరంలో ప్రస్తుతం ఉత్తరాది మఠాధీశులైన 1008 శ్రీ సత్యాత్మ తీర్థ శ్రీపాదుల వారు చాతుర్మాస దీక్షను స్వీకరించారు. 50 రోజుల పాటు నగరంలోనే ఉండి దీక్షను కొనసాగించనున్నారు. కొన్ని పీఠాలకు ఓ మూల కేంద్రం ఉంటుంది, కానీ ఉత్తరాది మఠ పీఠానికి మాత్రం మూల కేంద్రం అనేది ఉండదు. ఆసేతు హిమాచలం వరకు అంటే శ్రీ సత్యాత్మ తీర్థ శ్రీపాదుల వారు ఎప్పుడు ఎక్కడ ఉంటే ఆ ప్రదేశమే వారి పీఠమని భావిస్తారు. అనేక వేదాలను నమ్మినటువంటి వారిలో ముగ్గురైన శంకరాచార్య, రామానుజాచార్య, మధ్వాచార్య. ఈ మధ్వాచార్య సంప్రదాయంలో వచ్చినటువంటిదే ఈ ఉత్తరాది మఠ పీఠం. దీని ముఖ్య ఉద్దేశం సనాతన ధర్మాన్ని ఉత్తరాది మఠ సంప్రదాయంలో వచ్చినటువంటి విధి విధానాలను తెలియచేసేందుకే ఆసేతు హిమాచలం సంచరిస్తుంటారు. ప్రస్తుతం భాగ్యనగరంలో ఉండడంతో 52 రోజుల పాటు కొనసాగే ఈ దీక్ష సమయంలో పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ. ನಮ್ಮ ಮಹಾಸ್ವಾಮಿಗಳವರು ಚಾತುರ್ಮಾಸ್ಯ ದೀಕ್ಷೆಯನ್ನು ನಮ್ಮ ಭಾಗ್ಯನಗರದಲ್ಲಿ ತಾವು ಸ್ವೀಕಾರ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಬಹಳ ಅಪರೂಪವಾಗಿರ್ತಕ್ಕಂತಹ ಘಟನಾ. ಸುಮಾರು 70 ವರ್ಷಗಳಾದ ಮೇಲೆ ನಮ್ಮ ಉತ್ತರಾದಿ ಮಠದ ಪೀಠಾಧಿಪತಿಗಳು ಇಲ್ಲಿ ಚಾತುರ್ಮಾಸ್ಯವನ್ನು ತಾವು ಸ್ವೀಕಾರ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಇದರಲ್ಲಿ ಅಶೇಷ ಲೌಕಿಕ ವೈದಿಕ ಎಲ್ಲ ಜನರ ಸಮಾವೇಶವನ್ನು ತಾವು ಒಂದು ಕಡೆಗೆ ಕರೆದು ಸಾಮಾಜಿಕವಾಗಿ ನಮ್ಮ ಸನಾತನ ಧರ್ಮದ ಪ್ರಚಾರವನ್ನು ತಾವು ನಿರಂತರವಾಗಿ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಇದರಲ್ಲಿ ಅನೇಕ ವಿದ್ವಾಂಸರನ್ನು ತಾವು ಕರೆಸಿ ಮಹಾಭಾರತ, ರಾಮಾಯಣ, ಭಗವದ್ಗೀತಾ ಇನ್ನು ಅನೇಕ ತರಹದ ನೀತಿ ಕಥೆಗಳನ್ನು ತಾವು ಬೋಧನೆ ಮಾಡ್ತಾ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕ ಮಕ್ಕಳು ಎಲ್ಲರೂ ಕೂಡ ಈ ಸನಾತನ ಧರ್ಮವನ್ನು ತಾವು ಆಚರಣೆ ಮಾಡುವಂತೆ ನಮ್ಮ ಮಹಾಸ್ವಾಮಿಗಳವರು ಈ ಚಾತುರ್ಮಾಸ ಸಂಕಲ್ಪವನ್ನು ತೆಗೆದಾಗ ಅವರಿಂದ ಮಾಡಿಸ್ತಾ ಇದ್ದಾರೆ. ಇವತ್ತಿನ ದಿವಸ ಪ್ರಾತಃ ಕಾಲದಿಂದ ಸುಪ್ರಭಾತ ಸೇವೆ, ಗೋಪೂಜೆ, ಗುರುವಂದನ ಹಾಗೂ ಎಲ್ಲ ಚಾತುರ್ಮಾಸ್ಯ ದೀಕ್ಷೆ ನಿರ್ವಿಘ್ನವಾಗಿ ನಡೆಯೋದಕ್ಕಾಗಿ ಗಣಪತಿಯ ಹೋಮವನ್ನು ಮಾಡಿದ್ದಾರೆ. ಅವರ ಆರಾಧ್ಯ ದೇವರಾದ ಮೂಲರಾಮದೇವರ ಸಂಸ್ಥಾನ ಪೂಜೆಯು ನಡೆದಿದೆ. ಸುಮಾರು 5-6 ಸಾವಿರ ಜನರಿಗೆ ಇದು ತೀರ್ಥಪ್ರಸಾದ ವಿತರಣೆ ಅಂತನ್ನೋದು ಆಗಿದೆ. ಆಮೇಲೆ ಪ್ರಾತಃ ಕಾಲದಿಂದ ಭಜನೆ, ಆಮೇಲೆ ನಾಟಕ, ಸಾಂಸ್ಕೃತಿಕ ಕಾರ್ಯಕ್ರಮಗಳು ನಡೀತಾ ಇದೆ. ಇನ್ನು ಮೇಲೆ ಬೇರೆ ಬೇರೆ ಊರಿನಿಂದ ಬಂದ ವಿದ್ವಾಂಸರ ಉಪನ್ಯಾಸ, ಆಮೇಲೆ ಮಹಾಸ್ವಾಮಿಗಳವರ ಅನುಗ್ರಹ ಸಂದೇಶವಾಗುತ್ತದೆ. ಇದರಿಂದ ನಮ್ಮ ಭಾಗ್ಯನಗರದ ಸಕಲ ಜನರು ಇದರಲ್ಲಿ ಭಾಗವಹಿಸಿ ಪುನೀತರಾಗಬೇಕು ಅಂತ ನಾನು ಕೇಳ್ಕೊಳ್ತೇನೆ.
శ్రీ గురుభ్యో నమః. భారతదేశము ఇది ధర్మభూమి, కర్మభూమి, వేదభూమి. ఈ ధర్మభూమి అయినటువంటి దీనిలో ఎన్ని రకాల ధర్మాలు ఉన్నాయి?
ఆనాటి నుండి ఈనాటి దాకా సనాతన ధర్మాన్ని పోషించేటువంటిది, ఆ సనాతన ధర్మం ద్వారా దేశాన్ని పోషించేటువంటిది, అనేక వేదాన్ని నమ్మినటువంటి వాటిలో ముగ్గురు ఆచార్యులలో ఒకటి శంకరాచార్య, మరొకటి రామానుజాచార్య, మరొకటి మధ్వాచార్య. ఆ మధ్వాచార్య సంప్రదాయంలో వచ్చినటువంటిదే ఈ ఉత్తరాదిమఠ పీఠం. ఇది సనాతన ధర్మాన్ని, వైష్ణవ ధర్మాన్ని, ప్రత్యేకించి ఉత్తరాదిమఠ సంప్రదాయంలో వచ్చినటువంటి విధి విధానాల్ని దాన్ని చెప్పటానికనే ఆసేతు హిమాచలం దాకా ఇది సంచారం చేస్తూ ఉన్నటువంటి పీఠం ఇది. మా స్వాముల వారికి ఒక ప్రత్యేకత ఏమిటంటే, కొన్ని కొన్ని మఠాలు, అది వైష్ణవ మఠం కావచ్చు, అద్వైత మఠం కావచ్చు, ఇతర పీఠాధిపతులు కావచ్చు, వాళ్ళకంటూ ఒక మూల కేంద్రం ఉంటుంది. మా ఉత్తరాది మఠానికి, మా స్వాముల వారికి వారు ఏ రోజు ఏ ఊర్లో ఉంటారో అదే మఠం, అది సంచారి మఠం అని అర్థం. అందరికీ ఒక ఊరు, వారు ఊర్లో ఉంటే ఆ ఊరే మఠం. మాకు అలా కాదు. మా స్వాముల వారు ఇవాళ ఇక్కడికి వచ్చారు, ఇది మఠం అంతే. ఆనాడు అక్కడ ఉంటారు, వారి జపతప అనుష్ఠానాలు కానీ భక్తజన ఉద్ధరణ కానీ ఏం చేసినా అక్కడ ఉంటారు. అలాగా ఒక పీఠాధిపతిని, ఒక యతీశ్వరులని అందరూ కూడా మా ఊరికి రండి అని పిలవాలి, పిలుస్తాం. ఎందుకు? మనమే సహజంగా మన మిత్రుడో, మన 10th క్లాస్లో చదివేటప్పుడు ఎవడో మన ఫ్రెండ్ ఉంటాడు, బెంచ్ మేట్, ఎప్పుడో కలుస్తాడు ఒక 5 ఏళ్ల తర్వాత, ఎవరే ఎక్కడున్నావురా, రారా మా ఊరికి అంటాం. వాడు రావడం వల్ల నాకు ఆ పూట సంతోషం, నా ఇంటికి సంతోషం, నా భార్యకు సంతోషం, నా తమ్ముడికి ఉండకపోవచ్చు. కానీ ఒక పీఠాధిపతి ఒక ఊరికి వస్తున్నారు అంటే యావత్తు దేశం సుభిక్షంగా ఉంటుంది. వారి రాక కోసం వేల సంఖ్యలో జనమందరూ కూడా కళ్ళు తెరుచుకొని ఎప్పుడు వస్తారా అని చూసే విధంగా ఉంటుంది. సరి వస్తే ఏమవుతుంది, వారు వస్తే వచ్చారు ఏమవుతుంది? ఒక పీఠాధిపతులు ఇక్కడ ఉండడం వలన వారు చేసేటువంటి జపం, వారు చేసేటువంటి సంస్థాన పూజ, వారు ఇచ్చేటువంటి అమృతోపదేశం, ఇది వినటానికని దాంట్లో ప్రత్యేకించి ఈ చాతుర్మాస్య కాలంలో వరాహ పురాణంలో చాతుర్మాస్యం గురించి చాలా విశేషాలు చెప్పారు. ఏనాడు ఏమి చెయ్యాలి, చాతుర్మాస్యం అంటే తొలి ఏకాదశి అని ఒకటి వస్తుంది. మహారాష్ట్ర సంప్రదాయంలో వార్కరి సంప్రదాయం, పాండురంగని దగ్గరికి వెళ్తారు. అలాగా అక్కడ నుండి మనం లెక్కలు వేసుకుంటే ఏనాడు ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగ అన్ని నియమాలు స్వాముల వారు పాటిస్తారు. ఒక పీఠాధిపతులకు ఇన్ని నియమాలు పాటింపజేయటానికి మనమందరం కంకణం కట్టుకొని సిద్ధంగా ఉన్నామంటే దాంట్లోనూ ప్రత్యేకంగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర కానీ, బ్రహ్మచారి గృహస్థ వానప్రస్థ సన్యాసి కానీ, అంటే ఒకడు బ్రాహ్మడు అని అంటే వాడికి జంధ్యం వేయాలి, వాడి తర్వాత గృహస్థాశ్రమం, వాడి తర్వాత వానప్రస్థాశ్రమం, వాడి తర్వాత టాపెస్ట్ అది సన్యాసం. అలాంటి ఒక సన్యాసికి మనం మిగతా ముగ్గురం అంటే వానప్రస్థుడు, తర్వాత గృహస్థుడు, బ్రహ్మచారి అందరూ వారికి మొక్కాల్సిందే. సన్యాసికి దేశపు రాజైనా కూడా మొక్కాల్సిందే. అలాంటి ఒక పీఠాధిపతులు మన ఊర్లో ఉన్నారు అంటే దేనికి సంకేతం? సనాతన ధర్మాభివృద్ధికి, దేశాభివృద్ధికి, ఆ ధర్మ రక్షణకు ఇది ఉన్నటువంటి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాన్ని మన భాగ్యనగర చాతుర్మాస్యం ఉత్సవ సమితి వీళ్ళందరూ కూడా దాన్ని కంకణం కట్టుకొని 52 రోజుల పాటు చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి ధర్మ రక్షణకు ఉన్నటువంటి పీఠాధిపతులు వారి మహిమ నలుదిశలా తెలియాలి. దానికోసం నలుదిశల నుండి భక్తులు వస్తున్నారు. కావున మీలాంటి మీడియా మిత్రులు కూడా దాన్ని సనాతన ధర్మం కోసం మీరు పాటుపడుతున్నారు. మీకు కూడా నేను హృత్పూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ మీ ద్వారా ఇలాంటి ధర్మాభివృద్ధి కావాలని కోరుకుంటాను. జై శ్రీరామ్. సనాతన ధర్మానికి జై, ఉత్తరాది మఠానికి జై, సత్యాత్మతీర్థ స్వాముల వారికి.
Gubhyo Namaha. So, as earlier Swamiji said, that this is a 70th year after which Swami Galu have come to Hyderabad for Chaturmasya. This is more unique, more because we call our city as a Bhagyanagara, but we feel it is our Bhagya that Swami has come here, and this gives a true meaning for our city called as Bhagyanagara after this Chaturmasya. The speciality of this Swami Galu is that he is not just working closely with the Pandits, but is also attracting a lot of youth. He is motivating all of us to also help most of the younger generation to find jobs and also participate in the cultural activities belonging to Hinduism, and then raise more awareness among each other so that we are all working united towards our nationalism and Hinduism. So in this, as part of this, he has identified some of Achars as guides for all of us, given them responsibilities, saying, help people find jobs, help people who are in art and culture, help people in sports. So there have been a lot of initiatives being done for sports activities.
जय श्री राम। श्री श्री 1008 श्री सत्यात्म तीर्थ स्वामी महाराज हमारे भाग्यनगर को आए हैं। ये हमारा भाग्य है कि वो यहाँ पर आए हैं। सनातन धर्म और युवा, ये दोनों को जोड़ने का प्रयास उनका सदा रहा है। और यहाँ पे हिंदुस्तान में सनातन धर्म, हिंदुत्व, ये सब आगे बढ़ाने के लिए ऐसे स्वामी जी भाग्यनगर पे आज आए हैं। वे पूरे भारत में जाते रहते हैं और ये हमारा भाग्य है कि इस बार वो भाग्यनगर में आए हैं। यहाँ पे बहुत सारे कार्यक्रम होंगे। यहाँ पे काचीगुड़ा उत्तरादि मठ में कल्चरल एक्टिविटीज़, नृत्य, नाटक और प्रवचन, जो ऐसा नहीं है कि सिर्फ बड़ों के लिए है, ये बच्चों से लेके यूथ से लेके बड़ों तक सबके लिए है। मैं आशा करता हूँ कि सब लोग यहाँ पर आएंगे। इसके साथ ही यहाँ पे आरोग्य प्रमोद, उद्योग प्रमोद, ऐसे बहुत सारे इनिशिएटिव्स स्वामी जी के ब्लेसिंग्स आशीर्वाद से हमने स्टार्ट किया है। एक था उद्योग प्रमोद जो अभी बताया था जॉब्स के बारे में, फिर आरोग्य प्रमोद है, फिर ऐसे ही बहुत सारे कार्यक्रम श्री सत्यात्म तीर्थ स्वामी जी महाराज के ब्लेसिंग्स उनके आशीर्वाद से हम कर रहे हैं। मैं चाहता हूं कि आप सब लोग यहाँ पर आए और उनका आशीर्वाद ले और उनका अमृतोपदेश से ज्ञान प्राप्त करें। जय श्री राम।
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.